లైంగిక వేధింపులు ఆడపిల్లలను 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 లైంగిక వేధింపులు లైంగిక వేధింపులు.
అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతికపోతపు పుట్టుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. ఈ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్ని స్వరాజ్యమందామా. కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరపున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి? ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత.
గట్టిగా గట్టిగా.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటారు. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు అన్ని విధాలుగా సహకరిస్తారు అని. కాబట్టి పూర్వకాలం నుంచి స్త్రీకి అత్యంత గౌరవప్రదమైనటువంటి స్థానం ఉంది. కానీ ఇప్పుడు కలియుగంలో చూస్తే రాను రాను స్త్రీలపైన ఎక్కువ అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే బాలికల దగ్గర నుంచి కూడా వేధింపులకు గురవుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వాలు స్పందించాలి, పెద్దలు, న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ అందరూ వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ భవిష్యత్తు బాగుండేట్టుగా చూడాలి. ఎందుకంటే స్త్రీ గొప్ప స్థానంలో ఉండి విద్యావంతురాలై వెళితే అన్ని విధాలుగా ఆమె సమాజానికి మేలు చేస్తుంది. అన్ని రంగాల్లో చాలా మేధాశక్తితో స్త్రీ ఎదుగుతున్న సమయంలో వాళ్ళని అనేక విధాలుగా లైంగిక వేధింపులకు గురి చేస్తూ పెద్దవాళ్ళు కూడా అలాంటి సందర్భాలలో వాళ్ళకి సహకరిస్తూ ఉన్నారు నేరం చేసే వాళ్ళకు. కాబట్టి ఈ విధానం అంతా మారి స్త్రీలు, ఆడపిల్లలు అన్ని విధాలుగా గొప్ప స్థాయిలో ధైర్యంగా ముందుకు వెళ్ళేదానికి ప్రభుత్వాలు, పెద్దలు అందరూ సహకరించాలని నా మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ ఆడపిల్లల విషయంలో ఇలాంటి ఆ అత్యాచారాలు ఎప్పటికీ జరగకూడదు. ఆ యువతలో మనస్సుల్లో మార్పు వచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని నేను అందరికీ కూడా మనవి చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను.